ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena నాయకులతో pawankalyan భేటీ అయ్యారు సార్. చాలా ఓపెన్గా వాస్తవాలకు దగ్గరగా చాలా అంశాలు వాళ్ళతో మాట్లాడారు. అందరికీ సీట్లు కష్టం, అభిమానం ఓటుగా మారాలి, janasena tdp ప్రభుత్వం రావాలి, ఎక్కువ స్థానాలు ఆశించడం కంటే ఉమ్మడి అభ్యర్థులు విజయానికి మీరంతా కూడా కృషి చేయాలి అని చెప్పేసి. అంటే చాలామంది janasena నాయకులు, janasena క్యాడర్ కూడా ఎక్కువ సీట్లు వస్తాయి మాకు, 45-50 సీట్లు వస్తాయని ఆశించారు. హరిరామ జోగయ్య కూడా చాలా లెటర్స్లో చెప్పారు, కనీసం ఒక 50-60 సీట్లలో మనకు బలం ఉంది, ఖచ్చితంగా పోటీ చేయాలి అని చెప్పేసి. కానీ pawankalyan ఎక్కువ సీట్లు ఆశించవద్దు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, ఎందుకు అనాల్సి వచ్చింది?
ఇప్పుడు హరిరామ జోగయ్య janasena నాయకుడా?
కాదు సార్, Janasena sympathiser.
మనకు అని ఎట్లంటాడు మరి? మనకు అని ఎట్లంటాడు? మనకు 40-50 సీట్లు కావాలని హరిరామ జోగయ్య ఎట్లంటాడు? janasena పార్టీలో లేడు కదా.
Yes sir,
first ఆయన కాపు నాయకుడిగా pawankalyan విజయాన్ని సాధిస్తే Harirama Jogayya చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే అన్ని పార్టీలను కాపు నాయకులు తీసుకొచ్చి జనసేనలో చేర్చాలి.
sir sir
Perni Nani, Ambati Rambabu, ఇలా అందరినీ ఏ పార్టీలో కాపు నేతలున్నా మీరు రెడ్ల కింద కమ్మల కింద ఏం పనిచేస్తారు? మన కాపు నేత pawankalyan ఉన్నాడు, మీరందరూ వచ్చి pawankalyan వెనకాల పనిచేయాలి అని చెప్పాలా లేదా? ఇంతవరకు హరిరామ జోగయ్య అప్పీల్ ఇచ్చాడా? సో ఏ పార్టీలో ఉన్న కాపులకు ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. మన andhrapradesh రాజకీయాల్లో మన బలంతోనే తెలుగుదేశం గెలిచే వాతావరణం వచ్చింది. ఇది ఒక అద్భుతమైన అవకాశం, దీన్ని ఉపయోగించుకుందాం. మీరు జగన్ వదలండి, కాపు నాయకుడైన pawankalyan మన సీఎం చేద్దాం అని చెప్పి హరిరామ జోగయ్య పిలిపించాడా? మరి బేసిక్ ఏంటంటే నాకు అర్థం కాదు. pawankalyan విజయానికి, janasena విజయానికి హరిరామ జోగయ్య కృషి ఎంత మేరకు జరుగుతోంది అనేది క్వశ్చన్ అవుతుంది కదా. ముద్రగడ పద్మనాభంతో మాట్లాడి ఆయన జనసేనలో చేర్పించాడా? ఆ మధ్య రూమర్స్ కూడా వచ్చాయి జనసేనలో చేరుతాడని కూడా. నా తెలిసినంత చేరలేదు కదా ఇంకా. మరి ఏ ప్రాతిపదికండి? ఇప్పుడు మీరు ఇంకో మాట కూడా అన్నారు, janasena కార్యకర్తలు 40-50 సీట్లు వస్తాయని. కార్యకర్తలు ఎవరు, ఎక్కడ, ఎప్పుడు అన్నారు? ఎన్ని వేల కార్యకర్తలు ఉంటారు? ఆ వేలాది మంది అభిప్రాయాలు ఏమైనా సర్వే చేశారా? ఏ ప్రాతిపదిక? మనము చాలామంది జర్నలిస్టులకు, విశ్లేషకులకు ఉండేది ఏంటంటే స్వీయ మానసిక దృక్పథం. మనకు మన అభిప్రాయమే ప్రజల అభిప్రాయంగా పాత్రికేయులు చెప్తూ ఉంటారు. మీరు సంపాదకులను అడగండి, వాళ్ళ అభిప్రాయం ప్రజల అభిప్రాయం అంటారు. ఇప్పుడు మీరు యాదృచ్ఛికంగా మాట అన్నారు, janasena కార్యకర్తలు 40 నుంచి 50 సీట్లు అడుగుతున్నారు అని. జనసేనకు 1000 మంది కార్యకర్తలు అయితే ఉంటారు కదా, ఈ 1000 మంది కార్యకర్తల్లో సర్వే చేశారు ఎవరైనా? చేస్తే అందులో 60% 70% pawankalyan 40-50 సీట్లు తీసుకోవాలని అంటే నేను ఒప్పుకుంటా. పోనీ janasena ఓటర్లను సర్వే చేశారు ఎవరైనా? janasena ఓటర్లు ఎన్ని అడుగుతున్నారని, ఏ ప్రాతిపదిక పైన janasena కార్యకర్తలు 40-50 సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, ఈ 40-50 సీట్లను ఎవరు పట్టుకొస్తున్నారంటే జనసేనలో ఆశలు రేకెత్తించి janasena నుంచి ఎక్కువ సీట్లు డిమాండ్ చేయించి janasena తెలుగుదేశం పొత్తును విఫలం చేయాలి అని ఆలోచించేవారు ఈ వాదన పెడుతున్నారు. రియాలిటీగా janasena శ్రేయోభిలాషలు కాదు పెట్టేది, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి విజయానికి దోహదం చేయాలనుకునే వాళ్ళు ఇది పెడుతున్నారు. ఇది వైసీపీ యొక్క వ్యూహంలో భాగం. అంటే janasena రెచ్చగొట్టాలి, వారు తమ బలాన్ని మించి సీట్లు అడగాలి, అప్పుడు తెలుగుదేశం ఇవ్వదు, అందువల్ల tdp-janasena పొత్తు కుదరదు. లేదు ఒకవేళ ఇచ్చినా ఓటు ట్రాన్స్ఫర్ కాదు, ఎందుకంటే జనసేనకు 50 సీట్లు ఇచ్చాక tdp వాళ్ళు ఓట్లేస్తారా? నీకు ఆటోమేటిక్గా tdp లో ఉన్న 50 సీట్లలో ఎన్ని సీట్లలో వ్యతిరేకత వస్తుందో చూడండి. అంటే tdp-janasena మధ్య ఓట్ల బదిలీ కాదు. అంటే ఇది ఎవరికి లాభం? tdp-janasena పొత్తు కుదరకపోతే, tdp-janasena పొత్తు కుదిరినా ఓట్ల బదిలీ కాకపోతే, janasena బలాన్ని మించి సీట్లు తీసుకుని ఓడిపోతే ఎవరికి లాభం? జగన్మోహన్ రెడ్డి లాభం. అంటే ఈ వాదన పెడుతున్న వాళ్ళు నిజంగా janasena శ్రేయస్సు కోరుకుంటున్నారా? రాష్ట్ర 2019 ఎన్నికల్లో ఒకే ఒక్క సీట్ వచ్చిన janasena, pawankalyan కూడా 2 సీట్లు ఓడిపోయిన సమయంలో ఇవాళ 50 సీట్లకు janasena బలం ఉంది, పోటీ చేయాలి అని డిమాండ్ పెడుతున్న వారు ఏ ప్రాతిపదిక మీద పెడుతున్నారు? అంటే tdp-janasena పొత్తు అన్రియలిస్టిక్ క్లెయిమ్స్తో, అన్రియలిస్టిక్ డిమాండ్లతో చెదిరిపోవాలి అనేటువంటి లక్ష్యంతో చేస్తున్న అటాక్ ఇది. అంటే పైకి janasena అభిమానులుగా, janasena శ్రేయోభిలాషులుగా, pawankalyan శ్రేయోభిలాషులుగా ఉంటూ ఒక రకంగా ysrcongressకు ఉపయోగపడే రాజకీయ వ్యూహం అది. ఈ వ్యూహాన్ని pawankalyan గుర్తిస్తున్నాడు. ఎంతమంది జన సైనికులు గుర్తించారో లేదో నాకు తెలియదు, పవన్ కళ్యాణ్కు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఈ వ్యూహము janasena శ్రేణుల్లో, janasena ఓటర్లలో ప్రభావం ఉంటుంది కనుక pawankalyan చాలా జాగ్రత్తగా ఒకవైపు అసర్టివ్గా ఉన్నట్టు కనబడుతూనే, అందువల్ల chandrababu నాయుడు 2 సీట్లు ప్రకటిస్తే నేను కూడా 2 సీట్లు ప్రకటిస్తున్నాను, chandrababu నాయుడు మరో 2 ప్రకటిస్తే నేను కూడా 2 ముందే ప్రకటిస్తాను, నేను అసర్ట్ చేసుకుంటున్నాను అని ఒకవైపు సందేశం ఇస్తూనే, ఎందుకు ముఖ్యమంత్రి అనేది తర్వాత చూసుకుందాం, ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు అని అంటూ ఇలా రకరకాలుగా అసర్ట్ చేసుకుంటూ, అంటే chandrababu నాయుడు చెప్పినట్లే pawankalyan వింటున్నాడు అనే భావన కలగకుండా జాగ్రత్త పడుతూ, అదే సమయంలో రియలిస్టిక్గా తన బలం ఎంత, తన బలానికి కలిగిన అంచనా ఎంత, janasena పోటీ చేస్తుందా tdp పోటీ చేస్తుందా అన్నదానికన్నా ఎవరు గెలిచే అవకాశం ఉన్న చోట వారు పోటీ చేస్తే అది రెండు పార్టీలకు లాభం, అది వైసీపీని ఓడిస్తే రెండు పార్టీలకు ఉపయోగం. అందువల్ల pawankalyan భ్రమల్లో లేడు. ఆయనకు భ్రమలు కల్పించాలని చూస్తున్న వారికి ఆయన ఇచ్చిన సమాధానం ఎక్కువ సీట్లు ఆశించకండి అని.
సార్.
అందువల్ల జన సైనికుల్లో భ్రమలు కల్పిస్తున్న వారు, janasena శ్రేయోభిలాషులుగా కనబడుతూ janasena నుంచి అన్రియలిస్టిక్ డిమాండ్లు పెట్టించి పొత్తులు వికటింపజేయాలని చూస్తున్న ప్రత్యర్థుల రాజకీయ వ్యూహానికి చెక్ పెడుతూ పవన్ కల్యాణ్ ఎక్కువ సీట్లు ఆశించకండి అని స్టేట్మెంట్ ఇచ్చారు. అందువల్ల పవన్ కళ్యాణ్కు డే వన్ నుంచి క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది ఎవరికి అంటే janasena అభిమానిస్తూ janasena బలాన్ని అతిగా ఊహించేవాళ్ళు, జనసేనను అభిమానించకపోయినా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడేలా janasena అభిమానులుగా కనిపిస్తూ ఎక్కువ డిమాండ్లు చేసేవాళ్ళు. వీళ్ళు మాత్రమే ఓటర్లను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకేం కన్ఫ్యూజన్ లేదు. ఇలా అంటున్న వారికి కూడా క్లారిటీ ఉంది. జనసేనకు ఉన్న బలం ఎంత అన్న వాళ్ళ తెలియదు, ఆ క్లారిటీ అందరూ తెలుసు కదా రాష్ట్రంలో. సో ఒక్కటే ఒక్క వల్నరబిలిటీ ఏంటంటే janasena మద్దతు లేకుండా tdp గెలవదు. హరిరామ జోగయ్య అన్న ఆ పాయింట్ కరెక్ట్. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో రేపు గెలవాలి అంటే, ఒకవేళ గెలిస్తే దానికి కారణమయ్యే single most important factor Pawan Kalyan. Janasena tdp కి మద్దతు ఇవ్వకపోతే మాత్రం it is a clear gone game.
Sir
ఇది జనసేనకున్న అడ్వాంటేజ్. దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలి అనేది జనసేనను అభిమానించే వారే కావచ్చు, పవన్ కల్యాణ్ అభిమానించేవారు కావచ్చు, లేదా వ్యూహాత్మకంగా చెప్పేవాళ్ళు కావచ్చు. కానీ ఈ ఎక్స్ప్లాయిట్ అనేది బియాండ్ అ పాయింట్. మొదటికే మోసం వచ్చేలా, కూటమే దెబ్బతినేలా, కూటమి ఓడిపోయేలా ఉండకూడదు కదా. ఎక్స్ప్లాయిట్ చేయాలనేది కరెక్ట్, రాజకీయాల్లో చేయాలి కూడా. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడే కదా, make the hay while the sun shines అంటారు.
yes
అంటే మనం ఎండ ఉన్నప్పుడే కదా మన దేన్నైనా మన ఫాడర్ను పశుగ్రాసాన్ని ఎండబెట్టేది.
sir
అందువల్ల డెఫినెట్గా strike when the iron is hot అంటారు. అంటే ఇనుము వేడిగా ఉన్నప్పుడే కొడితే అది వంగుతుంది.
yes sir
so ఇనుము వేడి చల్లారినాక కొడితే వంగదు. ఈ సమయంలోనే tdp నుంచి మ్యాక్సిమం janasena లాగగలుగుతుంది, అంతవరకు కరెక్ట్. కానీ ఇంకా ఎక్కువ లాగితే ఏమవుతుంది, అది ఎలాస్టిక్ లిమిట్ దాటి నాశనం అయిపోతుంది.
sir.
అది పవన్ కల్యాణ్ ఆలోచిస్తున్నారు, అందుకే ఈ స్టేట్మెంట్.